జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః, శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురవే నమః, దత్త విజయానంద తీర్థస్వామినే నమః, మాధవానంద మదనానంద స్వామినే నమః, శ్రీ అజిలావజుల వెంకటరమణ గురుపాదుకాభ్యాం నమః. చాముండేశ్వరి రేణుకాదేవి సమేత శ్రీ కనకదుర్గా నాగలక్ష్మీ సమేత విశాలాక్షి విశ్వనాథ సమేత దక్షిణకాశీ కైలాసేశ్వర స్వామినే నమః. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారే త్వమలేశ్వరం. పరల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచు శివాలయే. మన భరతభూమిలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలకు శిరస్సు వంచి అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ ప్రియ భగవద్బంధువులకు అనేక మంగళాశాసనములు ఆశీర్వచనములు అందజేస్తూ అద్భుతమైనటువంటి కోటి పార్థివలింగ మహాయజ్ఞ కార్యక్రమము ప్రారంభానికి స్వాగతిస్తూ ప్రియ భగవద్బంధువులారా, మీకు తెలిసినటువంటి విషయమే, దక్షిణ కాశీ కైలాసేశ్వర ఆలయ నిర్మాణము ఆరంభమవుతుంది. 400 సంవత్సరాల చరిత్ర గల పురాతన దేవాలయాన్ని జీర్ణోద్ధారణ చేస్తూ మళ్ళీ దాన్ని నూతన నిర్మాణంగా అద్భుతంగా, సుందరంగా, దివ్యంగా, దేదీప్యమానంగా, అట్టహాసంగా కైలాస హిమగిరి శిఖరాలలో ఆది దంపతులు ఎలా ఉంటారో అలా ఈ దక్షిణ కాశీ కైలాసేశ్వర ఆలయ నిర్మాణములో తప్పకుండా ఉండాలనేటువంటి ఒక సదుద్దేశముతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం దొమ్మాట గ్రామం కైలాసపురం అనేటువంటి నామకరణము చేసుకున్నాడు స్వామివారు. ఎన్నో వేల సంవత్సరాలు, ఎన్నో వందల సంవత్సరాలు దేవాలయాలు మనం చూస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ దేవాలయము కొన్ని వందల సంవత్సరాల దేవాలయము మళ్ళీ నూతనంగా నిర్మించబడుతుంది. జీర్ణోద్ధారణ వందల సంవత్సరాల దేవాలయం కాబట్టి తెలియని శక్తులు అక్కడ ఉంటాయి. అందుకే కోటి పార్థివలింగ మహాయజ్ఞ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. మీకు తెలిసిన విషయమే, మహాశివరాత్రి పర్వదినాన మార్చి 8వ తేదీ శుక్రవారం రోజు కోటి పార్థివలింగ మహాయజ్ఞాన్ని అంకురార్పణ చేయబోతున్నాము. మరి కోటి పార్థివలింగాలంటే మామూలు విషయం కాదు. ఈ భారతదేశములో హిందూ ధర్మములో మానవుడిగా జన్మించినటువంటి ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా పార్థివ లింగానికి అభిషేకం చేయాలి, లేదా పార్థివ లింగ అర్చన చేయాలి, లేదా కైలాస అర్చన పార్థివలింగ రూపంలో చేయాలి, మహాలింగార్చన కూడా పార్థివలింగ రూపంలో చేయాలి, లేదా సహస్రలింగార్చన కానీ పార్థివలింగాల రూపంలో అమర్చి పూజ చేయాలి అనేటువంటి ఇతిహాస పురాణాలు చాలా చెబుతున్నాయి. మరి ఆ పరమశివుడు పంచభూతాలను సృష్టించాడు కదా, భూమి, నీరు, నిప్పు, ఆకాశము, వాయువు. ఆ పరమశివుడే ద్వాదశ ఆదిత్యులను సృష్టించాడు కదా. ఆ పరమశివుడే అమ్మవారు కలిపి మరి అష్టదిక్పాలకులను సృష్టించారు, నవగ్రహాలు. ఇలా ఇంద్రాది అష్టదిక్పాలకులే కాకుండా ఎంతోమంది దేవతలను సృష్టించినటువంటి మహాదేవదేవులు ఆది దంపతులు, వారే పార్వతీ పరమేశ్వరుడు. మరి ఈ కోటి పార్థివలింగాలు వల్మీకము అంటే పుట్ట. మరి కలియుగములో వల్మీకము దగ్గర ఉన్నటువంటి ఆ పుట్టమట్టి తెచ్చి చక్కగా జల్లెడ పట్టి అందులో శత అష్టోత్తర మూలికలను చూర్ణము చేసి సుగంధ ద్రవ్యాలు కలిపి శివపంచాక్షరి మహామూల మంత్రము, మీకు అందరికీ తెలుసు శివపంచాక్షరి మహామూల మంత్రము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈ మంత్రము పఠిస్తూ ఆ మట్టి లింగము శుద్ధమైన జలములో మూలికలు కలిపి ఆ మంత్రాన్ని పఠిస్తూ పార్థివలింగము తయారు చేస్తున్నాము. అలా కోటి పార్థివలింగాలు తయారు చేపిస్తున్నాము. మరి కోటి పార్థివలింగాలు దేని గురించి తయారు చేపిస్తున్నామంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయము కాబట్టి, అక్కడ దేవీ దేవతలు నడయాడినటువంటి పుణ్యభూమి కాబట్టి, పుణ్యస్థలి కాబట్టి, మళ్ళీ నూతనంగా నిర్మించబడుతున్నటువంటి ఆ పుణ్యస్థలిలో ఆ యొక్క స్వామివారి యొక్క గర్భగుడి ప్రాంతము ఎక్కడైతే వస్తుందో ఆ గర్భగుడిలో ఆ సదాశివుడు రూపములో లింగ రూపములో ఎక్కడైతే కూర్చుంటాడో ఆ లింగము కింద కోటి పార్థివ లింగాలు వేయాలనేటువంటి ఒక మంచి సంకల్పముతోటి ఈ కార్యక్రమము పూనుకున్నాము. ఇది దైవ సంకల్పమే, నాది కాదు. ఆది దంపతుల యొక్క అనుగ్రహమే, సద్గురుని యొక్క సంపూర్ణ ఆశీర్వచనమే, మామూలు విషయం కాదు. మరి ఒక పార్థివలింగం చేసి రెండు పార్థివలింగాలు చేసి మనం పూజ చేసుకోవచ్చు. కోటి పార్థివలింగాలు చేసి ఆ స్వామి గర్భములో కలపాలి, స్వామి గర్భములో స్వామి చరణాల దగ్గర వదిలిపెట్టాలంటే ఏ జన్మపుణ్యమో ఏ యోగబలమో. అందుకే మరి ఈ సంవత్సరము ఆలయ నిర్మాణము మహాశివరాత్రి పర్వదినాన మరి అద్భుతంగా ప్రారంభించి మరి మార్చి 9వ తేదీ నుంచి ఆలయ నిర్మాణము ఫౌండేషన్ ప్రారంభమవుతుంది. కాబట్టి కోటి పార్థివ లింగాలు స్వామివారి గర్భదేవాలయంలో వేయాలనేటువంటి ఒక సంకల్పం. మరి పార్థివ లింగాలంటే మామూలు విషయం కాదు. చాముండేశ్వరి గురుదత్తపీఠం ఆధ్వర్యంలో నిర్మితమవుతున్నటువంటి దక్షిణ కాశీ మహాకైలాసేశ్వర ఆలయ ప్రాంగణంలో మహాశివరాత్రి రోజు అంకురార్పణ అత్యంత వైభవంగా జరుగుతుంది. అందుకే మీరు సభ్యత్వం తీసుకోండి. ఇందులో 27 నక్షత్రాలుంటాయి. మీ నక్షత్రం ఏదో ఖచ్చితంగా ఒకటి ఉంటుంది కదా. ఆ నక్షత్రాల ప్రకారము మీరు ఎన్ని పార్థివలింగాలు స్వామివారి ఆలయ నిర్మాణములో, స్వామివారి యొక్క గర్భగుడిలో, ఆ స్వామివారి చరణాల దగ్గర ఎన్ని వదిలేయాలనో, ఎన్ని మేము సమర్పించాలనో మీ నక్షత్రాల ప్రకారము మీరు తెలుసుకోండి. తెలుసుకొని మరి మనిషిగా జన్మించినందుకు, మానవుడిగా జన్మించినందుకు, అందులో హిందువుగా జన్మించినందుకు, హైందవ సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి మనందరికీ ఆ పరమశివుడు అమ్మవారు ఒక గొప్ప అవకాశం ఇచ్చిందనుకోండి. అందుకే ఈ మహాశివరాత్రి పర్వదినాన అంకురార్పణము. అంకురార్పణం అంటే ఆ రోజు ఏం చేస్తున్నామంటే లక్ష లింగాలు పూజలు అందుకోబోతున్నాయి ఆ రోజు పార్థివ లింగాలు. దానిని లక్షార్చన అంటారు. లక్ష అంటే కేవలం లక్ష కాదండోయి, 1,13,300 లింగాలు అంటే దానికి ఒక సంఖ్య ఉంటుంది. ఎలా అంటే సహస్రలింగార్చనకు ఎంత సంఖ్య ఉంటుందో ఇంటూ శత, శత అంటే 100, 100 సహస్రలింగార్చనలు కలిపితే 1,13,300 పార్థివ లింగాలను అద్భుతంగా అమర్చి ఆ మహాశివరాత్రి పర్వదినాన మరి ఆవర్ణార్చన పూర్వకంగా మహన్యాస పూర్వక పాశుపత సహిత ఏకాదశ రుద్రము, ఏకరుద్రముతో పాటు శతరుద్రాభిషేకము చేసి మహారుద్రహోమము మహాపూర్ణాహుతి చేసి మరి ఆ యొక్క మహాశివరాత్రి పర్వదినాన ఆలయ నిర్మాణము ఆరంభమవుతుంది. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజు ఆది దంపతుల కళ్యాణము చేసి మరి ఆ మహాదేవుడికి వివిధ రకాల ద్రవ్యాలతోటి అభిషేకము చేసి ఆ 1,13,300 లింగాలను మొదటిసారిగా స్వామివారి గర్భదేవాలయము ఎక్కడైతే వస్తుందో అక్కడ స్వామివారికి సమర్పించబోతున్నాము. ఇక మిగతా 99 లక్షల పార్థివ లింగాలను ఈ మహాశివరాత్రి నుంచి ఒక 3-4 మాసాలలో స్వామివారికి సమర్పించబోతున్నాము. స్వామివారికి కైంకర్యము చేయబోతున్నాము. స్వామివారి చరణాల దగ్గర వదిలిపెట్టబోతున్నాము. ఆది దంపతుల అనుగ్రహం తీసుకోబోతున్నాము. అందుగురించే 27 నక్షత్రాలుంటాయి. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలలో మీకు జన్మ నక్షత్రము తెలిసి ఉన్నా సరే, ఒకవేళ జన్మ నక్షత్రము మీకు తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, మీ పేరు ఉంటుంది కదా, ఆ పేరు పైన ఒక నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం ప్రకారము మీరు ఎన్ని పార్థివలింగాలు ఈ ఆలయ నిర్మాణంలో స్వామివారికి మీరు సమర్పిస్తే ఎంత పుణ్యం వస్తుందనేది మీకు అర్థమవుతుంది. అది అందుగురించే ఒక వసుదైక కుటుంబంలాగా శతమానం భవతి ప్రేక్షకులు, హిందూ ధర్మాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు మీరే కాకుండా మీ బంధువులు, మిత్రులు, సహోదరులు, శ్రేయోభిలాషులు అందరికీ ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించండి. ఇదొక మహాపుణ్యకార్యం. మానవ సేవే మాధవ సేవ అంటారు. భగవంతుడి ఆలయ నిర్మాణంలో మీరు 10 మందికి చెప్పి వాళ్ళకు అవకాశం కల్పిస్తే ఆది దంపతుల అనుగ్రహం మీతో పాటు వాళ్ళందరికీ వస్తుంది. అప్పుడు ఇది పుణ్యభూమి అవుతుంది. అందుకే ఈ భారతావని పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, శాస్త్రభూమి, నిధిభూమి, పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగసన్యాసులు, 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు, శైవక్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు, శక్తి దేవాలయాలు, ఎందరో మహానుభావులు. మరి అందరూ కూడా ఆ పరమశివుణ్ణి ఆరాధించినటువంటి వాళ్ళే, పార్థివలింగాన్ని పూజించినటువంటి వాళ్ళే. కాబట్టి ఈ పార్థివలింగాలను కోటి లింగాలుగా తయారు చేయడం జరుగుతుంది. ఇప్పటికే మరి అద్భుతంగా ఒక 70 లక్షల పార్థివలింగాలు కూడా అద్భుతంగా తయారయ్యాయి. మరి 70 లక్షల లింగాలలో 54 లక్షల లింగాలు మరి పరమ పవిత్రమైనటువంటి పుణ్యస్థలి మీకు తెలుసు. మనిషిగా జన్మించినందుకు కాశీలో కదం పెట్టాలి, కాలభైరవుడి యొక్క అనుగ్రహం తీసుకోవాలి, మణికర్ణికా ఘాటులో స్నానం చేయాలి, విశ్వనాథుడి యొక్క శివలింగాన్ని సృష్టించాలి, అన్నపూర్ణాదేవిని దర్శించుకోవాలి, డుండీ వినాయకుని దర్శించుకోవాలి. అందరికీ తెలుసు. అటువంటి కాశీక్షేత్రంలో 54 లక్షల లింగాలు 9 రోజులు ఎంతో అద్భుతమైనటువంటి క్రతువులు చేసి ఆ యొక్క విశ్వనాథుడి యొక్క అనుగ్రహం తీసుకొని మరి వారణాసి నుంచి, కాశీ నుంచి, బనారస్ నుంచి కైలాసపురం మనం ఎక్కడైతే దేవాలయం నిర్మిస్తున్నామో ఇప్పటికే వచ్చి ఉన్నాయి. మరి మహాశివరాత్రి పర్వదినాన 1,13,333 లింగాలను 1 లక్ష లింగార్చనగా చేసి అద్భుతంగా స్వామివారికి సమర్పిస్తున్నాము. కాబట్టి మీరు అందులో సభ్యత్వం తీసుకోండి. మీ కుటుంబము తరపున లేదా మీ వంశము తరపున లేదా మీ గోత్రము తరపున తరతరాలుగా మన తండ్రులు తాతలు చేసినటువంటి మంచి చెడు వాళ్లకు గనక ముక్తి లేకపోతే, వాళ్ళు నరకములో ఉంటే ఇలాంటి సేవలల్లో వాళ్ళకు ముక్తి లభిస్తుంది. మీ వంశం ఎదుగుతుంది, గోత్రం అభివృద్ధిలోకి వస్తుంది, సంతానం అభివృద్ధిలోకి వస్తుంది, అన్యోన్య దాంపత్యంగా ఉంటారు. ఈ పార్థివ లింగాలలో మీరు చేరి మీ నక్షత్రాల ప్రకారము 27 నక్షత్రాలు చెప్పాను కదా, నక్షత్రాల ప్రకారము చేరవచ్చు. లేదా ఇందులో కైలాసార్చన ఉంటుంది, మహా అద్భుతం, 201 పార్థివలింగాలు. మహాలింగార్చన ఉంటుంది, 365 పార్థివలింగాలు.
అలాగే సహస్రలింగార్చన ఉంటుంది, 1333 పార్థివలింగాలు. ఇందులో చేరండి, పునీతులు గండి, పుణ్యము సంపాదించుకోండి. మనం ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఆలయ నిర్మాణము జరుగుతున్నప్పుడు స్వామివారికి సమర్పిస్తే 1000 సంవత్సరాల వైభవము, 1000 సంవత్సరాల వరకు తరతరాలుగా నీ వంశం అభివృద్ధిలోకి వస్తుంది. అందుకే ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ప్రియ భగవద్బంధువులకు మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. ఈ పార్థివలింగాలు మీరు అందులో సమర్పించడం వలన ఏమొస్తుందనుకుంటున్నారా? ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, వివాహపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, ప్రమోషన్స్ పరంగా, అలాగే చేసేటువంటి మీరు ఏదైతే రంగంలో ఉన్నారో అందులో అభివృద్ధి చెందడానికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు స్వీకరిస్తారు. శ్రీరామచంద్రమూర్తి అంత గొప్ప మహాదేవదేవుడే సైకతలింగము పార్థివలింగానికి అభిషేకము చేసి మరి ఆ తను చేసినటువంటి ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని మరి నిర్మూలన చేసుకోలేదా? ఉపశమనం లభించింది కదా. మరి దేవీ దేవతలే చేశారు కదా. మరి అటువంటి అద్భుతమైనటువంటి అవకాశము మనమెందుకు సద్వినియోగం చేసుకోవద్దు? ఇంత చక్కటి అవకాశము మరి ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా మీరు వింటున్నారు కదా. చాముండేశ్వరి గురుదత్తపీఠం నిర్వహణలో జరిగేటువంటి మహత్తరమైనటువంటి మన ధర్మాన్ని కాపాడేటువంటి ఆ దేవదేవుడి యొక్క దేవాలయం నిర్మాణము ఇదొక అద్భుతం, ఇదొక సుందరం. మరి అందరము కలిస్తేనే ఒక వేదిక, అందరము కలిస్తేనే ఒక పండుగ. ఆ తల్లిదండ్రులకు కూడా అందరము కలిస్తేనే వాళ్ళు సంతోషపడతారు. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నారు. మరి జగత్తుకే తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల సేవ చేస్తే ఈ జన్మలో, వచ్చే జన్మలో, ఆమరు జన్మలో నీ వంశము, నీ కూతుర్లు, కోడళ్ళు, మన్మలు, మన్మరాలు రాబోయే తరతరాలకు ఒక అద్భుతమైనటువంటి కానుకగా మనం ఇచ్చిపోయినట్టే. మరి మనం ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా, ఎన్నో పద్ధతులలో మనం ఖర్చు పెట్టుకుంటాం. మానవుడి యొక్క మనుగడలో మనిషి జన్మించిన రోజు నుంచి మరణించే వరకు పార్థివలింగ అర్చన ఖచ్చితంగా చేయాలట. ఎన్నో గ్రంథాలు, ఎన్నో ఇతిహాస పురాణాలు ఎందరో మహానుభావులు చెబుతూ ఉంటారు. శివలింగ ప్రతిష్టాపన, అమ్మవారి ప్రతిష్టాపన చేయాలంటే నుదుట రాసి ఉండాలి. 100 భవనాలు కట్టొచ్చు, 100 కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ ఆ మహాదేవుడి ఆలయంలో, అమ్మవారి ఆలయంలో పార్థివ లింగాలు సమర్పించడం అంటే మరి మామూలు విషయం కాదు. అందరికీ అవకాశం రాదు. కర్మ ఫలితము తొలగిపోయే ముందు, నీ కష్టాలు దూరమయ్యే సమయం ఆసన్నమైనప్పుడు, భగవంతుడు నీకు యోగము ఇచ్చేటువంటి సమయము వచ్చినప్పుడు, నీకు ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాల రూపములో నిన్ను అనుగ్రహించే సమయము ఆసన్నమైనప్పుడు ఖచ్చితంగా ఇటువంటి సదవకాశాలు మీరు చూస్తారు, అందులో చేరుతారు, ఆ యోగాలు, ఆ పుణ్యాలు సంపాదించుకుంటారు. అందుకే ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ పార్థివలింగార్చనలో కాలసర్పదోషాలు, ఖండిత కాలసర్పదోషాలు, సవ్యకాల సర్పదోషము, అపసవ్యకాల సర్పదోషము, లేదా మనకు ధనుంజయ శేషనాగ ఐరావత పుండరీక వామన కుముదాంజన దోషాలు, నాగదోషాలు, పితృదోషాలు, గృహదోషాలు, వాస్తుదోషాలు, వాస్తు దోషాలు కాకుండా మరి మంత్రతంత్ర విషశల్య మూలికా చూర్ణ ప్రయోగాలు దరిచేరకుండా అవన్నీ తొలగిపోతాయి.
శరీరంలో నకశిక పర్యంతంలో ఉన్నటువంటి రుగ్మతలు పూర్తిగా తగ్గిపోయి ఆరోగ్యంగా ఉంటారు. మరి అటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం కదా. భగవద్బంధువులకు ఇంత చక్కటి అవకాశం సద్వినియోగం చేసుకోండి అంట. మరి అందుగురించే చెప్తాను నేను. ఈ సహస్రలింగార్చన, ఈ పార్థివలింగాలలో ఎవరెవరు ఉంటారంటే అందులో ఈరోజు ప్రధానంగా తెలుసుకుందాం. ప్రధానంగా 12 మంది ఆదిత్యులు ఉంటారు. అంటే మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ పరీచ్య ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అంటారు. ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి వాడెవరు? సూర్యనారాయణమూర్తి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఊరికే అనలేదు కదా. మనకు ఒకటే సూర్యుడు దర్శనమిస్తూ ఉంటాడు. కొన్ని వేల లక్షల మైళ్ళు పరిగెత్తుతూ ఉంటాడు, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. అటువంటి మహాదేవుడు గనక సంపూర్ణ ఆరోగ్యాన్ని మనకి ఇవ్వాలంటే ఏం చేయాలి? పార్థివలింగ అర్చన. ఆ సూర్యనారాయణమూర్తి 12 మంది సూర్య అవతారాలలో వచ్చి ఆ పార్థివలింగ కైలాసార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చన చేశారు కాబట్టే ఈరోజు ఈ ప్రపంచానికి వెలుతురునిచ్చేంత గొప్ప స్థానంలో ఉన్నారు కదా. మరి అటువంటి 12 మంది సూర్యుల అనుగ్రహం లభిస్తుంది కదా. ఈ కలియుగంలో ఆరోగ్యంగా ఉంటే చాలనుకుంటాం కదా. మరి అంతుపట్టని రోగాలు, వైద్యులకు అంతు చిక్కని రోగాలు ఉన్నా కూడా ఈ పార్థివలింగాలలో చేరి మీ కరకమలములచే స్వామివారికి సమర్పిస్తే ఆ గర్భదేవాలయంలో మీరు మీ స్వహస్తాలతోటి వదిలిపెట్టిన స్వామివారికి సమర్పించిన సమస్యలకన్నిటికీ పరిష్కారం ఆ జగతః పితరౌ వందే తల్లిదండ్రులు ఇచ్చేస్తారు. అంత చక్కటి విషయం. మరి సుందర ఛాయాధిపతే కార్యకారణాత్మక జగత్ప్రకాశ సింహరాస్యాధిపతే ఆర్య వినుత తేజ స్ఫూర్తే ఆరోగ్యాది ఫలద కీర్తే సారస మిత్ర మిత్రబానో సహస్ర కిరణ కర్ణసూనో క్రూర పాప హరకృశానో గురు గుహమోదిత స్వభానో సూర్యజనేడిత సుదినమనే సోమాదిగ్రహ శిఖామనే ధీరార్చిత కర్మసాక్షినే దివ్యతర సప్తశ్వరదినే సౌరాష్ట్రార్ణ మంత్రాత్మనే సౌవర్ణ స్వరూపాత్మనే భారతీశ హరిహరాత్మనే భుక్తి ముక్తి వితరణాత్మనే. ఆ 12 మంది సూర్యులే పార్థివలింగ రూపములో లింగరూపాలుగా మారి ఈ కైలాస ప్రోక్తములో అద్భుతంగా ఆ సహస్రలింగార్చన, మహాలింగార్చన, ఆ కైలాసార్చనలో ఆ పార్థివలింగ రూపములో మట్టితో తయారు చేసినటువంటి పార్థివలింగ రూపములో స్వామివారికి సేవ చేశారంటే ఎంత పునీతులైపోయారు. అంత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మనకు ఈ యొక్క పార్థివలింగాలలో మనకు వస్తుంది. ఆరోగ్యంగా ఉంటారు. చెప్పినటువంటి మీకు ఎన్ని దోషాలున్నాయి అన్ని దోషాలు తొలగిపోతాయి. శివప్రోక్త కైలాస రహస్య మహాయంత్ర ప్రకరణము అంటే కైలాసములో ఉన్నటువంటి ఆది దంపతులు తృప్తిపడి మనిషిగా మానవుడిగా జన్మించిన తర్వాత నువ్వు ఎటువంటి లింగ ప్రతిష్టాపన చేయి. మరకత లింగం పెట్టు, పాదరస లింగం పెట్టు, స్ఫటిక లింగం పెట్టు, సువర్ణ లింగం పెట్టు, రజిత లింగం పెట్టు, లేదా కృష్ణశిల రాయితోటి తయారు చేసి లింగం పెట్టు.
ప్రతిష్ఠించు, అభిషేకించు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిజ జీవితంలో మట్టితోటి తయారు చేసినటువంటి పార్థివ లింగానికి శుద్ధ ఏదైతే మన సుగంధ ద్రవ్యాలు కలిపి, మూలికల చూర్ణము కలిపి ఎప్పుడైతే మనము అద్భుతంగా అభిషేకము చేస్తామో, ఈ కలియుగములో వల్మీకానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎక్కువ మీకు తెలుసు. మరి ఆ పుట్ట మట్టితోటి తయారు చేసినటువంటి పార్థివలింగాలు మీ నక్షత్రం ప్రకారము, మీ రాశుల ప్రకారము, లేదా కైలాసార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చనలో మీరు చేరండి, తెలుసుకోండి. ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మహత్తరమైనటువంటి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇలా అద్భుతంగా ఇంకా మంచి మంచి విషయాలు మీకు చెబుతూ ఉంటాము. 12 మంది ఆదిత్యులు కూడా ఆ స్వామి పార్థివలింగ రూపంలో చేశారు. వారేగాక అష్టదిక్పాలకులు కూడా ఇంద్రుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు, నిరృతి, వరుణదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు, దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు. ఇంద్ర పదవి కావాలని ఎవరు కోరుకోము? పార్థివలింగార్చనలో పాలు పంచుకో, ఇంద్ర పదవి వస్తుంది. అగ్నిదేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం వస్తుంది. యమధర్మరాజు మనల్ని ఇబ్బంది పెట్టకుండా సంపూర్ణ శుభ ఫలితాలు ఇస్తాడు. వాస్తు దోషాలు, శల్య దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరవేదన, సమస్త గండాలు, అపమృత్యుపీడలు తొలగిపోతాయి. వరుణదేవుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. వాయుదేవుడు చక్కటి హిమగిరి శిఖరాలలో ఉన్నటువంటి గాలిని మనకిస్తాడు శరీరంలో. కుబేరస్థానంలో ఉన్నటువంటి కుబేరుడు అనేకమైనటువంటి సంపదలు ఇస్తాడు. పార్థివలింగంలో అర్చన చేసి మీరు పాలు పంచుకుంటే ఆలయ నిర్మాణము, నేను అనేది నూతన ఆలయ నిర్మాణం కాదు, కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర గల ఆలయ నిర్మాణములో భాగస్వాములు కండి. అది అందరికీ అవకాశము రాదు. ఎన్నో లక్షల కోట్ల మంది భగవద్బంధువులు ఉన్నారే. మరి ఈరోజు వీక్షిస్తున్నటువంటి కొంతమందికే ఈ అవకాశం వస్తుందంటే ఆ పరమశివుడు కర్మ ఫలితము తొలగిపోయి, మనకున్నటువంటి చెడు సమయము తొలగిపోయి, మనకున్నటువంటి కష్టాలు తొలగిపోయే సమయం ఆసన్నమైనప్పుడు, యోగాలు మనకు ఇచ్చేటువంటి సమయము వస్తున్నప్పుడు ఆది దంపతులు ఈ అవకాశము సద్వినియోగం చేసుకో. నేను మీ ఇంటి, మీ యొక్క గృహానికి, మీ యొక్క వంశానికి, మీ యొక్క గోత్రానికి ఎప్పుడూ అండగా ఉంటానని ఆది దంపతులే చెప్తారు. ఇంత చక్కటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమము అంకురార్పణ మహాశివరాత్రి పర్వదినాన ప్రారంభమవుతుంది. మహాశివరాత్రి రోజున అంకురార్పణ చేసి ప్రారంభించి 1,13,300 లింగాలను లక్షార్చన చేసి మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకాలు, మహారుద్ర హోమము చేసి కళ్యాణము అభిషేకం చేసి స్వామివారికి సమర్పిస్తున్నాము. మిగతా 99 లక్షల లింగాలను 3 మాసాలలో వేయబోతున్నాము. మీరు స్వతహాగా రావచ్చు, రాని వాళ్ళు మీరు గురువుగారి ద్వారా కూడా స్వామివారికి సమర్పించవచ్చు. మీరు ఆ యొక్క ఆలయ నిర్మాణంలో మీరు స్వామి సేవలో పునీతులు, అమ్మ సేవలో పునీతులై పుణ్యము సంపాదించుకోండి అని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ప్రియ భగవద్బంధువులకు అనేక మంగళాశాసనములు తెలియపరుస్తూ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై జవాన్, జై కిసాన్.